3వభ్రమ. మూడవ సృష్టి స్థితి లయము అనేటువంటివి పరిపూర్ణమునకు ఉన్నవనుట. సృష్టి స్థితి లయాలు పరిపూర్ణానికి ఉన్నవనుట. ఎన్నమ్మా ఇవి చెప్పేది? సృష్టి స్థితి లయ విస్తీర్ణ ఆకర్షణ, 5 లక్షణాలు. సృష్టి స్థితి లయ విస్తీర్ణ ఆకర్షణాలు అనేటువంటివి 5 కార్యాలు. ఈ సృష్టిలో పంచభూతాల ద్వారా సూత్రాత్మ ద్వారా జరిగేటువంటి పంచవిధ కార్యాలు. పంచవిధ కార్యాలు మనం సాంఖ్య విచారంలో అసలు బ్రహ్మాండము పిండాండము వీటి యొక్క పరిస్థితి అనేటువంటి దాని మీద మనం ఇంతకుముందే చాలాసార్లు చెప్పుకొని ఉన్నాం. ఓకే, మరి ఇప్పుడు సృష్టి స్థితి లయ విస్తీర్ణ ఆకర్షణాలు ఎవరికి ఉన్నాయి? ఇవి ఎవరికి ఉన్నాయి నాయనా? బయలుదేరతారయ్యా? ఓకే, ఒక నిమిషం జై జై గురు నాయన. నిమిషం ఆగేది. జయ తల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఇప్పుడు మనం దేని గురించి చెప్పుకున్నామమ్మా? సృష్టి స్థితి లయ విస్తీర్ణ ఆకర్షణాలు పరిపూర్ణానికి ఉన్నవని చెప్పి చాలామంది చెప్తున్నారు. అవి పరిపూర్ణానికి లేవు. మరి అవి ఎవరికి ఉన్నాయి? ఎరుకకున్నాయి. అవి ఎవరికి ఉన్నాయి? ఎరుకకున్నాయి. మనకి భావకృష్ణ స్కూల్ వారు ఒక కందార్థం రాశారు, ఎప్పుడు చెప్పును. పుట్టుట గిట్టుట లేకను పుట్టే గిట్టేటి ఎరుక పోడి మెరుగకన్ చట్టువలె కదలకుండును బట్టబయల్ ఇట్టి తిరిగి భావించదగోను ఎరుక లేక సేవించదగోను వట్టి యశల చేత పట్టుబడకను ఏ గొట్టో దేశికో నోట గట్టిగా తెలుసుక భావించదగోను ఎరుక లేక సేవింపదగోను. ఇక్కడ రెండు అంశాలను మనకు సూచించడం అనేటువంటిది జరిగింది. ఒకటి ఏంటంటే పుట్టుట గిట్టుట లేనటువంటిది ఒకటి, పుట్టుట గిట్టుట ఉన్నటువంటిది. పుట్టుట గిట్టుట ఉన్నటువంటి వస్తువు ఒకటి, పుట్టుట గిట్టుట లేనటువంటిది ఇంకోటి. జనన మరణాలు ఉన్న వస్తువు ఒకటి, జనన మరణాలు లేనటువంటి వస్తువు ఒకటి. అర్థమైందమ్మా? అయితే ఇక్కడ సృష్టి స్థితి లయ విస్తీర్ణ ఆకర్షణలు అనేటువంటి పంచవిధ కార్యాలు చేసేది ఎవరు అంటే ఎరుక. అది పరిపూర్ణము అలాంటివేమీ చేయదు. పరిపూర్ణం యొక్క లక్షణం ఇక్కడ చెప్తారనమాట. పుట్టదు గిట్టదు ఒకరిని పుట్టించదు. పుట్టదు గిట్టదు ఒకరిని పుట్టించదు, చంపబోదు భూమా. పుట్టదు గిట్టదు ఒకరిని పుట్టించదు, చంపబోదు భూమా.
ఎరుక తా పుట్టును గిట్టును ఒకరిని పుట్టించును సమయజేయు భూమికితరమై భాగవద్గీతలో వారు చెప్పారు. అంటే పరిపూర్ణం అనేటువంటిది భూమ అంటే పరిపూర్ణం, భూమ అంటే పరిపూర్ణం. అది పుట్టదు, గిట్టదు, ఒకరిని పుట్టించదు. మరి పుట్టింది ఎవరు, పుట్టించేది ఎవరు, గిట్టించేది ఎవరు, ఒకరిని పుట్టించేది ఎవరు అంటే ఎరుక. ఈ ఎరుక అనేటువంటిది పుట్టిస్తుంది, గిట్టించుతుంది, ఇంకొకరిని పుట్టించుతుంది. అంటే ఎస్టాబ్లిష్ అనేటువంటిది, సృష్టి స్థితిలో విస్తీర్ణ ఆకర్షణలు అనేటువంటి పంచవిధ కార్యాలు చేసేటువంటిది ఎవరు? ఎరుక. ఈ యొక్క లక్షణాలు పరిపూర్ణానికి లేవు. ఎరుక ఎలా చేస్తుంది ఈ పనులన్నీ ఎలా చేస్తుంది? ఎరుక ఈ పనులన్నీ ఎలా చేస్తుంది అంటే మనకు భాగవత కృష్ణ వారు కానీ శాస్త్రాల్లో కానీ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు. ఆ ఎగ్జాంపుల్ మనం ఒకసారి గుర్తు చేసుకుంటే అది ఎలా సృష్టి చేస్తుంది అనేటువంటి అంశం మనకి బోధపడుతుంది. వినుమూన నాభిత పుట్టిన మీద సృజన చేయు దినము హరించున్ ఘనమగు పటశత కోట్లను తన లోపల దారమునను తానట్టే చనును అట్లనే ఎరుక తాబుట్టి కనును పనిబూని బ్రహ్మాండ బాండానంతమూలాను క్షణము లోపల దృంచి కనరాక వేవేగా తానట్టే చనును. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. వినుమూన్న నాభి, వినుమూన్న నాభి పుట్టిన మీదట సృజన చేయు దినము హరించున్ ఘనమగు పటశత కోట్లను. మీకు ఇక్కడ సాలెపురుగును ఎగ్జాంపుల్గా ఇచ్చారు. సాలెపురుగును ఎగ్జాంపుల్గా ఇచ్చారు. సాలెపురుగు ఏం చేస్తుందంటే తన లోపల నుంచి, అంటే తన నోట్లో నుంచి ఒక జిగురు పదార్థం వస్తుంది. తన యొక్క సృష్టిలో ఉన్నటువంటి ఒక మెరాకిల్, ఆ ప్రాణికి ఉన్నటువంటి ఒక లక్షణం అన్నమాట. అది ఏ లక్షణం ఉంది దానికంటే దాని నోట్లో నుంచి ఒక జిగురు పదార్థం అనేటువంటిది బయటకు వస్తుంది. అది వచ్చినప్పుడు అది దారంలాగా సాగుతుంటుంది, దారంలాగా సాగుతుంటుంది. సాగినప్పుడు ఏమవుతుందంటే దాంతో అది ఒక గూడు అల్లుద్ది, ఒక గూడు అల్లుద్ది. తర్వాత కాసేపు ఆ గూట్లో వికరించిద్ది, ఆ గూట్లో కాసేపు వికరించిద్ది. వికరించిన తర్వాత కాసేపు అయిన తర్వాత ఆ మొత్తం గూడును మళ్ళీ లోపలికి తీసుకుంటుంది. మళ్ళీ అల్లినటువంటి గూడుని అవసరమైతే లోపలికి కూడా తీసుకోగలదు. అది లోపలికి బయటికి విసర్జించినటువంటి ఆ జిగురు పదార్థంతో అల్లినటువంటి ఆ గూడును అవసరమైతే మళ్ళీ లోపలికి కూడా తీసుకోగలదు. బయటికి ఇవ్వగలదు, లోపలికి తీసుకోగలదు. ఆ బయటికి ఇచ్చి ఒక గూడు తయారు చేసి దాంట్లోనే తిరుగుతుంటుంది. కొన్ని రోజులు అయిన తర్వాత బోరు కొట్టింది అనుకో, ఇక్కడ వదిలేసి ఇంకో చోట ఇంకో గూడు అల్లుద్ది, ఇంకో చోట ఇంకో గూడు అల్లుద్ది. అంటే ఒక్కో చోట ఒక్కో గూడల్ని అక్కడ కాసేపు, అక్కడ కాసేపు, అక్కడ ఈ మూలన కాసేపు, ఆ మూలన కాసేపు, ఆ మూలన కాసేపు, ఆ మూలన కాసేపు ఉంటుంది.
తర్వాత మళ్ళీ తన లోపలికి తీసుకుంటుంది, మళ్ళీ బయటికి తీస్తుంది, లోపలికి తీసుకొస్తుంది. అనేకమైనటువంటి గూళ్ళు అల్లగలుగుద్ది, అనేక చోట్ల విహరించగలుగుద్ది. దాని లక్షణం అది, దాని యొక్క లక్షణం అది. ఎరుక కూడా అలాంటిదే. ఇక్కడ ఈ ఎగ్జాంపుల్ దేనికి చెప్పారు భాగవత కృష్ణ ప్రభుల వారు కానీ శాస్త్రాలు, వేదాంత శాస్త్రాల్లో ఉదహరించినటువంటి ఎగ్జాంపుల్ ఇది. ఈ ఎరుక అనేటువంటిది, ఎరుక బ్రహ్మము అనేటువంటిది, ఎరుక బ్రహ్మం అనేటువంటిది కూడా అలాగే ఒక గూడు తయారు చేసుకుంటుంది. ఒక గూడు తనలో ఉన్నటువంటి పదార్థంతో ఏం తయారు చేస్తుంది? గూడు తయారు చేస్తుంది. తాను తయారు చేసినటువంటి గూడేది? ఎరుక అనేటువంటిది తాను ఆడుకోవటానికి, తాను విహరించడానికి చేసినటువంటి గూడేంటది? బ్రహ్మాండం. ఏం చేసింది? బ్రహ్మాండాన్ని తయారు చేసింది. ఈ బ్రహ్మాండంలో అనేకమైనటువంటి పిండాండాలను తయారు చేసింది. బ్రహ్మాండాన్ని చేసింది, పిండాండాన్ని తయారు చేసింది. ఈ బ్రహ్మాండంలో ఉన్నటువంటి ఈ చరాచర జగత్తునందంతటా అది విహరిస్తూ ఉంది. చరాచర జగత్తునందంతటా విహరిస్తుంది. ఎంతకాలం విహరించింది? తనకిష్టమైనంతకాలం అనిపించింది. అర్థమైందమ్మా? ఎప్పుడు ఆపుద్ది? తనకు చాలనుకున్నప్పుడు ఆపుద్ది. అర్థమైందమ్మా? ఆట, అది ఆడేటువంటి ఆట. ఒక బ్రహ్మాండాన్ని సృష్టించుకుంది. అందులో కొన్ని 84 లక్షల జీవ ప్రాణులను, జీవులను సృష్టించుకుంది. 84 లక్షల జీవులను సృష్టించుకుంది. ఒక ఆట ఆడుకుంటుంది. మనం కూడా ఆటలో ఒక భాగమే. ఆ ఎరుక ఆడేటువంటి ఆటలో మనం కూడా ఒక భాగమే అన్నమాట. మనం కూడా అందులోనే ఉన్నాం, ఆ ఎరుకలోనే మనం కూడా ఉన్నాం. అయితే కొంతకాలం అయిన తర్వాత అది తిరోగమనం చెందుద్ది. ఎలా ఆవిర్భవించిందో మళ్ళా తిరోగమనం చెందుద్ది. బ్రహ్మము బ్రహ్మాండము నుంచి అవ్యక్తము, అవ్యక్తము నుండి మహత్వం, మహదంకారం, పంచతన్మాత్రలు, పంచబీజాలు, పంచశక్తులు. బ్రహ్మము నుండి అవ్యక్తము, అవ్యక్తము నుండి మహత్తు, మహత్తు నుండి మహదంకారం, మహదంకారం నుండి పంచతన్మాత్రలు, పంచతన్మాత్రలు పంచమహాభూతాలు, పంచమహాభూతాల నుండి జగత్తు. అంతేగమ్మా. అంటే బ్రహ్మము నుండి అవ్యక్తం అంటే పంచదేవతలు, పంచబీజాలు, పంచశక్తులు, పంచతన్మాత్రకలు, పంచమహాభూతాలు, చరాచర జగత్తుగా మారింది. మళ్ళా తర్వాత ఏమైంది? మళ్ళీ తిరోగమనం చెందింది. ఈ భూతాలన్నీ ఎట్లా భూమి మొత్తం భూమిలో డిస్మాండిల్ అవుతాం. భూమి జలంలో, జలం అగ్నిలో, అగ్ని వాయువులో, వాయువు ఆకాశంలో, మళ్ళీ ఇవి మళ్ళా కింద ఉన్నటువంటి గంధ తన్మాత్రలో, గంధ తన్మాత్రలో స్పర్శ తన్మాత్ర, స్పర్శ తన్మాత్రలో నుంచి రూపతన్మాత్ర, రూపతన్మాత్రలో నుంచి స్పర్శతన మాత్రక. అంతే మా రసతన ఇందాక రసతన మాత్రకలో నుంచి రూపతన మాత్రక, రూపతన మాత్రకలో నుంచి స్పర్శతన మాత్రక, స్పర్శతన మాత్రకలో నుంచి శబ్దతన మాత్రక. మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ కిందకి వచ్చిన తర్వాత క్రియాశక్తిలోకి వెళ్తాం. క్రియాశక్తిలో నుంచి ఇచ్ఛాశక్తిలోకి, ఇచ్ఛాశక్తిలో నుంచి జ్ఞానశక్తిలోకి, జ్ఞానశక్తిలో నుంచి ఆదిశక్తి, ఆదిశక్తిలో నుంచి పరాశక్తి. మళ్ళీ అక్కడి నుంచి ఏమవుతాం? బీజాలు, లంబీజంలోకి వెళ్తాం. లంబీజంలో నుంచి వంబీజం, వంబీజంలో నుంచి ఎంబీజం, రంబీజం, రంబీజంలో నుంచి ఎంబీజం, ఎంబీజంలో నుంచి అంబీజంలోకి వెళ్తాం. మళ్ళీ అంబీజంలో నుంచి ఎక్కడికి వస్తాం? మళ్ళీ సేమ్ పంచదేవతలో నుంచి బ్రహ్మ దగ్గరకు వస్తాం. మళ్ళీ విష్ణు తర్వాత అంతేనమ్మా, విష్ణు, విష్ణు దగ్గర నుంచి రుద్రుడు, రుద్రుడు తర్వాత ఈశ్వరుడు, ఈశ్వరుడు నుంచి అక్కడి నుంచి అవ్యక్తంలోకి వెళ్తాం, మూల ప్రకృతి అక్కడికి వెళ్తాం. దాన్నే జగన్మాత అన్నారు. ఆ మూల ప్రకృతిని ఏమన్నారు? అక్కడి నుంచి బ్రహ్మము దగ్గరికి వెళ్తాం. ఇది ఒక ఆట. ఆయన ఒకసారి ఆడిండు ఒక ఆట. ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం కదా, ఈ సాలెపురుగు ఎగ్జాంపుల్ చెప్పారు కదా. సాలెపురుగు పురుగు ఒకసారి ఒక గూడు అల్లింది అన్నాం కదా, ఆ బ్రహ్మం కూడా ఒకసారి ఒక గూడు అల్లిండు. ఆ గూడే బ్రహ్మాండం. ఇక మనమందరం కూడా ఆ గూట్లో ఉన్నామంట. ఆయన ఒకసారి గూడెళ్తేనే కొన్ని కోట్ల సంవత్సరాలు పడుతుంది. అర్థమైందా? ఆయన ఒకసారి గూడెళ్తే ఆ గూట్లో మనం కూడా ఇరుక్కొని ఉన్నాం. మళ్ళీ ఆయన రిటర్న్ తీసుకున్నాం మనమందరం కూడా రిటర్న్ అయ్యి పోతాం. మళ్ళీ మనకి తెలియట్లేదు అనమాట, అందులో వెళ్తామనే విషయం మనకి తెలియట్లేదు. సపోజ్ ఉదాహరణకి ఒక ఆయన ఒక షాపు మెయింటైన్ చేస్తూ ఉన్నారమ్మ. షాపు ఓపెన్ చేసినప్పుడు ఆ షాపు లోపల ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా బయట డిస్ప్లే చేసిండు. అవన్నీ కూడా బయటికి డిస్ప్లే చేసిండు. చూస్తే అనిపించింది అనమాట, ఎంత పెద్దగా ఉందో షాపు. షాప్ మొత్తం స్టాక్ ఎక్కువ ఉన్నట్లుగా ఉంది. నైట్ అయిన తర్వాత మొత్తం ఒక దాంట్లో వేసి ఒక దాంట్లో ఒక దాంట్లో వేసి ఆ చిన్న టిక్కీలోని ఈ మొత్తం సర్దేసింది అనమాట. అర్థమైందా? అవన్నీ కూడా ఒక దాంట్లోనే మొత్తం ఇరికిచ్చి ఇరికిచ్చి సర్దేసింది అనమాట. ఇప్పుడు చేపలన్నీ అందులో ఉన్నాయా అంటే ఉన్నాయి, పెన్నులు అందులో ఉన్నాయి ఉన్నాయి, ప్లేట్లు అందులో ఉన్నాయి ఉన్నాయి, అంటే ఇరికిచ్చిన దాంట్లోనే ఉన్నాయి. అర్థమైందమ్మా? అలా ఈ సృష్టి తిరోగమనం చెందినప్పుడు మళ్ళీ పంచభూతాలు, పంచతన్మాత్రకలు, పంచశక్తులు, పంచబీజాలు, పంచదేవతలు ఇవన్నీ కూడా మూల ప్రకృతిలో ఉంటాయి. ఆయన ప్యాకింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ప్యాక్ చేస్తేనే ఇంత పర్ఫెక్ట్గా ఉంటుంది, మరి ఆయన ప్యాకింగ్ ఎలా ఉంటుంది? అద్భుతంగా ప్యాక్ చేయడం. ఇప్పుడు స్థూల శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళేప్పుడు ఎవరికైనా తెలుస్తుంది ఆయన ఎలా ప్యాక్ చేస్తుంది? ఎంత జ్ఞానం ఉంటే తెలియాలా? ఇప్పుడు స్థూల శరీరంలో నుంచి ఒక ఆయన బయటికి వెళ్ళిపోతున్నాడు అనుకోమ్మా, వెళ్తారా? వెళ్ళరా? వెళ్ళరా? మీ హైదరాబాద్లో వెళ్ళరమ్మా? వెళ్తారుగా, వెళ్తారుగా. మరి వెళ్ళేప్పుడు సామాను సర్దుకొని వెళ్ళాలా వద్దా? ఉన్న ఊరు విడిచిపెట్టి వచ్చి తిమి పొరుగురికి. ఇప్పుడు ఇది మన అసలు ఊరు కాదంట. ఇప్పుడు ఆశ్రమంలో 4 రోజులు పూజలు అని చెప్పి సామాన్లు సర్దుకొని వచ్చినాం. ఉండమంటే ఉంటారా విజయక్కయ్య గారిని?
ఉండరు. అంటే ఉన్న ఊరు విడిచిపెట్టి వచ్చేదేమో పొరుగురికి. ఇప్పుడు మా పని అయిపోయిన తర్వాత సర్దుకొని వెళ్తామా లేదా? మరి మనం వచ్చేప్పుడు ఏం తెచ్చుకున్నాం, వెళ్ళేప్పుడు ఏం విడిచిపెట్టి వెళ్తున్నాం, ఏమి పట్టుకెళ్తున్నాం, వేటిని విడిచిపెట్టి వెళ్తున్నాం, వేటిని పట్టుకొని వెళ్తున్నాం, అది ఎంతమందికి తెలుస్తుంది? భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారనమాట. ఏమని చెప్తారంటే, పుష్పాలు అక్కడే ఉంటాయి కానీ వాయువు వాటి యొక్క సువాసన తీసుకువెళ్ళినట్లుగా వాయువు అక్కడ ఉన్న. ఇప్పుడు వాణకి అంటది, అట్నుంచి పారిజాతం పూల వాసన వస్తుంది అంటది. ఆ పూలు ఎక్కడో ఉంటాయి, పూలు ఎక్కడ ఉంటాయి, వాసన ఎట్లా వచ్చింది? సంపెంగ పూల వాసన వస్తుంది అంటుంది గౌరి. యాడి నుంచి వచ్చింది అంటే పువ్వు అక్కడే ఉంటుంది కానీ గాలి ఆ సువాసన తీసుకొని వస్తుంది. అలాగే శరీరం ఇక్కడే ఉంటుంది, శరీరం ఇక్కడే ఉంటుంది కానీ ఈ శరీరం ద్వారా చేయబడినటువంటి ఆ కర్మలు ఏవైతే ఉంటాయో అవి వాసన రూపంగా వెళ్ళిపోతాయి అన్నమాట. అత్యంత సూక్ష్మంగా ఉంటాయి అవి. సూక్ష్మ ప్రజ్ఞ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే దాన్ని గుర్తించగలుగుతారు. ఓకే, అర్థమైంది కదా. ఇక్కడ ఏంటంటే ఈ ఎరుక అనేటువంటిది కూడా అనేకమైనటువంటి బ్రహ్మాండాలు పిండాండాలు సృష్టించి ఆవిర్భావ తిరోభావాలు చెందుతూ ఇప్పటికీ మరి ఎన్నిసార్లు ఆవిర్భవించిందో ఎన్నిసార్లు తిరోగమనం చెందిందో మనకెవరికీ తెలియదు. ఎందుకు తెలియదంటే మనం అందులో ఉన్నటువంటి వాళ్ళమే, ఆ ప్యాకింగ్ సెక్షన్లో ఉండడమే కాబట్టి దానికి బయట విడిగా ఉండి చూస్తే ఏమైనా తెలుస్తుంది. దానికి లోబడే ఉన్నాం కదా. ఆయన ప్యాక్ చేసినప్పుడు మనం కూడా ప్యాక్ అయిపోతున్నాం కదా, మళ్ళీ ఓపెన్ చేసినప్పుడు బయటకు వస్తున్నాం. ఆయన షాపు తెరిస్తే మనల్ని కూడా తెరిచి అక్కడ పెడతాం. షాప్ ఆయన బొమ్మలన్నీ పెట్టినట్టుగా మనల్ని కూడా ఈ ప్రపంచం అనేటువంటి దాంట్లో పెట్టి ఒక చోట పుట్టేయటం, పెంచడం, మళ్ళీ సుఖాలు దుఃఖాలు కష్టాలు కొడుకులు కోడళ్ళు బిడ్డలు, తర్వాత తీసి పక్కన పడేస్తారు. ఓకే, ఇవన్నీ ఎవరి లక్షణాలు? ఎరుక లక్షణాలు. పుట్టుట గిట్టుట ఎరుక లక్షణాలు. పుట్టుట గిట్టుటలు లేనటువంటిది పరిపూర్ణం. అది సృష్టించేది కాదు, పోషించేది కాదు, లయం చేసేది కాదు. దానికి ఎలాంటి లక్షణాలు లేవు. దీనికే మనకి గురువుగారు ఒక ఎగ్జాంపుల్ చెప్పారు, అదొకటి అనుకొని ఇది క్లోజ్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్, విత్తే చెట్టై పుట్టును విత్తే విత్తనము రీతి వెలయును ధరపై విత్తుకు చెట్టుకు వేరే విత్తనం ఒకటి ఉన్నదని వినకూడదు, తనకు తా బుట్టును వినబోయి. విత్తు చెట్టులారంటి విధము మెరుగదు, అట్లుత్తా బయలెరుగాదు సత్తు చిత్తులారంటి. అట్లుత్తా బయలెరుగాదు సత్తు చిత్తుల. విత్తు చెట్టు రాత్రి కూడా చెప్పుకున్నాం మనం. విత్తే చెట్టై పుట్టును విత్తే విత్తనము రీతి వెలయును సరిపోయి. సపోజ్ ఉదాహరణకి రుక్మిణి గారు ఒక విత్తనం నాటింది. నాటరమ్మ, నాటరాదండి ఒకటి నాటుతారంటే ఒక విత్తనం నాటారు. ఏ విత్తనం నాటారు? విత్తనం ఒకటి నాటారు. తర్వాత వానక్కి పోయి మామిడి పండ్లు వస్తాయా అని అడిగింది.
రుక్మిణి గారు విత్తనం నాటితే వాణికి పోయి మామిడి పండు వచ్చిద్దా అని అడిగింది. అప్పుడు గంగా గారు ఏమన్నారంటే అట్లా ఎట్లా వస్తాయి, రుక్మిణి గారు నాటింది వేప విత్తనం అయితే మామిడి పండు ఎట్లా వచ్చిద్దని గంగా గారు అన్నారు. అంటే ఏంటి అర్థం?
ఏ విత్తనం అంటే ఆ చెట్టు వస్తుంది,
ఏ విత్తు నాటితే అదే చెట్టు మొలుస్తుంది.
అదే చెట్టు వస్తుంది.
ఒక విత్తనం నాటి ఇంకో పండు రావాలంటే సో దీనికి చాలామంది విత్తు ముందా చెట్టు ముందా, విత్తు ముందా చెట్టు ముందా కొట్టుకుంటుంటారు కదా. సరే, చిన్న ఎగ్జాంపుల్, రుక్మిణి గారు విత్తనం నాటింది, చిన్న మొలకొచ్చింది, తర్వాత మొలక లక్ష్మకి వచ్చింది, ఏది విత్తనం ఏదో ఒకసారి చూస్తా అన్నది, విత్తనం ఏదో ఒకసారి చూస్తా అన్నది. చూస్తా అంటే ఎమ్మటే అంజమ్మ గారు వెళ్ళి పీకారు, అంజమ్మ గారు వెళ్ళి పీకారు. పీకితే ఇప్పుడు మరి విత్తనం కనబడిద్దా? ఏమైంది విత్తనం
ఆ చెట్టు అయిపోయింది,
అంటే విత్తనం చెట్టు అయిందా ఏంటి?
ఆ విత్తనమే చెట్టు అయింది, ఇక
అంటే మరి విత్తనం ఏమైనట్టు?
ఆ చెట్టు అయి మలుస్తుంది కదా.
అంటే విత్తనం వేరే చెట్టు వేరే కాదా?
రెండు ఒకటే, రెండు ఒకటే.
విత్తనమే చెట్టు, విత్తనం వేరే చెట్టు వేరే కాదు, విత్తనం వేరే చెట్టు వేరే కాదు. విత్తనమే చెట్టు, చెట్టే విత్తనం. అర్థమైందమ్మా? చెట్టు యొక్క సూక్ష్మ రూపమే విత్తనం, చెట్టు యొక్క సూక్ష్మ రూపమే విత్తనం. విత్తనం నుంచి చెట్టు వచ్చిన తర్వాత విత్తనం ఉండదు, విత్తనం యొక్క పరిణామమే చెట్టు. ఏ గౌరీ, మళ్ళా చెట్టు విత్తనం ఉంటుందా? మళ్ళా విత్తనం కింద ఉండదు, పైన ప్రకటితమవుతుంది. దాని యొక్క సారం, ఆ చెట్టు సారం మళ్ళీ విత్తన రూపాన్ని పొందుద్ది. మళ్ళీ ఆ విత్తనాన్ని భూమిలో పెడితే విత్తనం అంటే ఏంటి అర్థం? చెట్టు యొక్క సూక్ష్మ రూపం విత్తనం అంటే. మళ్ళీ చెట్టు ఎక్కడుందని అడగకూడదు. అర్థమైందమ్మా? అడిగితే ఆ నాలెడ్జ్ వేరన్నమాట, వాళ్ళకి ఆ నాలెడ్జ్ లేదని అర్థం. అసలు విత్తనం అంటేనే చెట్టు యొక్క సూక్ష్మ రూపం అని అర్థం. అర్థమైందా? మన యొక్క సూక్ష్మ రూపం DNA అంటారు కదా, కారణ శరీరం అని చెప్తారు కదా, అదే సీడ్, విత్తనం. విత్తే చెట్టు అయింది. ఇప్పుడు ఏ చెట్టు మీద ఉన్నాం మనం? మనం చెట్టు మీద గురువుగారు మమ్మల్ని చెట్ల మీదకి ఎక్కిస్తారంటారా? అనగా బ్రహ్మం అనేటువంటి విత్తు నాటితే బ్రహ్మాండం అనేటువంటి చెట్టు పుట్టింది. బ్రహ్మం అనేటువంటి విత్తనానికి బ్రహ్మాండం అనేటువంటి చెట్టు పుట్టింది. దీని గురించి ఋగ్వేదంలో చెప్తారు. దీని గురించి ఋగ్వేదంలో చెప్తారు. బ్రహ్మం అనే విత్తనానికి ఉన్నటువంటి ఆ వృక్షానికి ఉన్నటువంటివన్నీ కూడా ఆ విత్తనానికి ఉన్నటువంటి లక్షణాలే ప్రకటితమవుతాయి తప్ప మరొకటి కాదు అని చెప్పారు. అర్థమైందమ్మా? ఇప్పుడు బ్రహ్మం అనేటువంటి విత్తనంలో నుంచి వచ్చినటువంటి ఈ బ్రహ్మాండం అనేటువంటిది ఒక వృక్షం. అందులో ఉన్నటువంటి మనమందరం కూడా భాగాలు.
బ్రహ్మాండం అనేటువంటి వృక్షంలో భాగాలు. ఇది ఎవరి విత్తనం? బ్రహ్మం అనేటువంటి విత్తనంలో నుండి ఆవిష్కృతమైనటువంటి బ్రహ్మాండం అనేటువంటి వృక్షంలో మనందరం కూడా భాగాలు. మనం ఆ బ్రహ్మం అనేటువంటి విత్తనానికి వేరు కాదు. అది అయితే ఈ బ్రహ్మమే సృష్టి చేసింది. మనం అనుకున్నాం కదా, బ్రహ్మం నుండి అవ్యక్త మహత్ మహదాంకారం, పంచతన్మాత్రలు, పంచమహాభూతాలు, చరాచర జగత్తు ఏర్పడింది మనకు సాంఖ్యంలో చెప్పుకున్నాం. అర్థం అంటే దీనికి వేదాంత శాస్త్రంలో అభిన్న ఏమని చెప్తారంటే, ఒక కార్యం కనిపిస్తుందంటే ఈ సృష్టిలో ఒకటి కార్యరూపంలో కనిపిస్తుంది అంటే కారణం ఒకటి ఉన్నదనని అర్థం. కారణం ఉంటేనే కార్యం అనేటువంటిది ఉంటుంది. ఒక కార్యం జరిగింది అంటే కారణం ఖచ్చితంగా ఉండి తీరుతుంది. దీన్నే మరి ఎలా జరుగుతుంది ఇది అంటే అభిన్న నిమిత్తోపాదాన కారణంగా ఈ సృష్టి జరిగింది అని చెప్పి ఉపనిషత్తులో చెప్పారు. ఈ సృష్టి ఎలా జరిగింది? బ్రహ్మము అంటే ఈ ఎరుక అనేటువంటి బ్రహ్మము ఈ సృష్టి ఎలా చేసింది అనేటువంటి దానికి అభిన్న నిమిత్త ఉపాదాన కారణంగా ఈ సృష్టి చేసింది అని చెప్పి చెప్పారు. అంటే ఏంటి గౌరీ? అభిన్న నిమిత్త ఉపాదాన కారణం అంటే జనరల్గా ఈ ప్రపంచంలో కారణం ఒక చోటు ఉంటుంది, కార్యం ఒక చోటు ఉంటుంది. వేరు వేరు చోట్ల మనకు కార్యాన్ని కారణాన్ని దర్శించగలుగుతాం. సపోజ్ ఎగ్జాంపుల్, ఉదాహరణకి ఇప్పుడు నా చేతిలో మైక్ ఉంది, పెన్ ఉంది, ఈ చేతిలో మార్కర్ ఉందనుకోమ్మా. ఇది కార్యరూపంలో కనిపిస్తూ ఉందంటే తయారు చేసినటువంటి వాడు ఒకడు ఉంటాడు కదా, కారణమైనటువంటి వాడు ఒకడు ఉంటాడు కదా. మరి ఆ కారణమైనటువంటి వాడు దగ్గరలో ఉన్నాడా? వాడు ఎక్కడున్నాడో తెలీదు. ఈ తయారు చేసిన ఆయన ఎక్కడున్నాడో తెలీదు, కార్యం మాత్రం ఇక్కడ కనిపిస్తుంది. అయితే సృష్టి అలా జరగలేదు. సృష్టి కనిపిస్తూ ఉందంటే, కార్యం కనిపిస్తూ ఉందంటే దానికి కారణమైనటువంటి వాడు కూడా ఉన్నాడు. కానీ ఆ కారణమైనటువంటి వాడు సృష్టికి వేరుగా లేడు, సృష్టిలోనే ఉన్నాడు. లేకపోతే అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం వస్తుందని చెప్పి పరమాత్మ అలా చేయటం అనేటువంటిది. దీనికి ఎగ్జాంపుల్ ఇంకోటి చెప్తా. సపోజ్ ఉదాహరణకి కుండ తయారైంది అనుకోమ్మ. కుండ చేసినటువంటి వ్యక్తి వేరే చోటు ఉన్నాడు, కుండ ఒక చోటు ఉంది, చేసిన వ్యక్తి ఒక చోటు. అలాగే బ్రహ్మాండాన్ని ఇక్కడ తయారు చేసి బ్రహ్మం వేరే చోట ఉన్నాడు అనుకోండి, అడ్మినిస్ట్రేషన్ ఎలా మెయింటైన్ అవుద్ది? సపోజ్ ఉదాహరణకి ఒక దోమ వచ్చి ఒక 2 నిమిషాలే మనల్ని కుట్టాలనుకోండి, అది 5 నిమిషాల దాకా కుట్టింది అనుకోండి, అది కుట్టాల్సింది 2 నిమిషాలు, మరి దాన్ని కదిలించే శక్తి ఒకటి ఉండాలి కదా. దీన్ని క్రియేట్ చేసినటువంటి వాడే కదా చేయాల్సింది. మరి ఆయన ఎక్కడో ఉన్నాడు అనుకోండి, ఇది మెయింటైన్ చేయడం కుదరదు కదా, కొంచెం కష్టం అవుతుంది కదా, డిస్టర్బెన్స్ అవుతుంది కదా. అందుకని ఏం చేశారంటే ఈ సృష్టి వేరుగా జరగలేదు, పరమాత్మే ఈ యొక్క సృష్టిగా మారాడు పరమాత్మ తనలో. అంటే దీనికి ఏమని చెప్తారంటే పురుష సూక్తంలో చెప్తారనమాట, త్రిపాదస్య అమృతం దివి అని చెప్పారు. మొత్తం ఈ బ్రహ్మము ఎరుకను లేకపోతే బ్రహ్మమును 4 భాగాలుగా చెప్తే 3 భాగాలు ఇంకా సృష్టి కాలేదట, అది అమృతతుల్యంగానే ఉందట. ఒక భాగమే సృష్టి అయింది, ఒక భాగమే సృష్టి అయింది. ఆ సృష్టి అయినటువంటి ఒక భాగంలోనే ఈ 84 కోట్ల జీవులతో ఉన్నటువంటి చరాచర జగత్తుతో కూడి ఉన్నటువంటి బ్రహ్మాండం మొత్తం కూడా ఆ ఒక్క పాదంలోనే ఉన్నది అని చెప్పి మనకు సూచించడం అనేటువంటిది జరిగింది. అంటే బ్రహ్మమే జగత్తుగా మారాడు, బ్రహ్మమే జగత్తుగా మారాడు. దాన్నే అభిన్న నిమిత్తోపాదాన కారణం అని మనకు సూచించడం అనేటువంటిది జరిగింది. అంటే బ్రహ్మము జగత్తు కంటే వేరుగా లేడు, బ్రహ్మము బ్రహ్మాండమునందంతటా వ్యాపించే అనుసూతమై ప్రతి పదార్థమునందు ప్రకటితమవుతూ ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఓకే అమ్మా, ఈ సృష్టి స్థితిలో విస్తీర్ణ ఆకర్షణాలు చేసేది ఎవరు? ఎరుక. పరిపూర్ణం అనేటువంటిది సృష్టి స్థితిలో విస్తీర్ణ ఆకర్షణాలు చేసేటువంటిది కాదు. ఎందుకు చేయదు అది? పరిపూర్ణం ఎందుకు చేయదు గురువుగారు అని అడగట్లేదేంటి? ఏ అంజమ్మ గారు, సృష్టి స్థితిలయాలు మరి ఎరుకే ఎందుకు చేయాలి గురువుగారు, మరి పరిపూర్ణం ఎందుకు చేయకూడదని అడగాలిగా. ఏ గౌరీ అడగొద్దా? అడగాలిగా. మరి ఏ అడగరే? మరి
పరిపూర్ణానికి తెలియదు కదా
ఏం తెలియదు అంటారు?
ఈ సృష్టి
సృష్టి చేయటం గురించి తెలియదు అంటారు.
ఇది వచ్చింది తెలియదు కదా, దానికి తెలియకుండా వచ్చింది కదా.
అది ఎందుకు తెలియట్లేదు అంటున్నా, పరిపూర్ణానికి ఎందుకు తెలియట్లేదు? మరి అది కూడా తెలుసుకొని సృష్టి చేయొచ్చుగా. ఎరుక కంటే ఇప్పుడు ఏది గొప్పది? పరిపూర్ణ బ్రహ్మము గొప్పవాడా, ఎరుక బ్రహ్మము గొప్పవాడా?
పరిపూర్ణ బ్రహ్మ.
పరిపూర్ణ బ్రహ్మము గొప్పవాడు, ఆయన పెద్ద గొప్పోడు, ఈయనంత గొప్ప కాదు, ఈయనంత గొప్ప కాదు. మరి అంత గొప్పోడికి ఆ మాత్రం సృష్టి చేయడం తెలీదా? అంటే పరిపూర్ణం అనేటువంటిది పుట్టేది కాదు, గిట్టేది కాదు, ఒకరిని పుట్టించేది కూడా కాదు. పరిపూర్ణము పుట్టదు, గిట్టదు, మరొకరిని పుట్టించదు. పుట్టేది గిట్టేది ఈ చరాచర జగత్తునంతా పుట్టించేది ఎరుక. దీని లక్షణాలు ఇవి, దాని లక్షణాలు ఇవి. పుట్టుట గిట్టుట లేకను పుట్టే గిట్టేటి ఎరుక పోటి మెరుగకన్ చట్టువలె కదలకుండును బట్టబయలు ఇట్టి తిరిగి భావించదగును. ఇందాక ఇక్కడ ఏమన్నారు? విత్తు చెట్టులారంటి విధము భూమెరుగదు. నిన్న కూడా ఎవరో ఎగ్జాంపుల్ కూడా మనకి ఉపన్యాసంలో చెప్పారు. మొన్న భూమి ఉందనుకోమ్మా, భూమి మీద అనేకమైనటువంటి చెట్లు పుట్టిని పెరిగిని నశించిని, కానీ ఈ వీటి సంగతి భూమికి తెలియదు అన్నారు. విత్తు చెట్టులారంటి విధము భూమి ఎరుగదు. ఇందాక కింద కందార్థం చదువుకున్నాం. విత్తు చెట్టులారంటి విధము భూమి ఎరుగదు అంటే ఈ చెట్లు పుట్టిన సంగతి కానీ, ఇవి పెరిగిన సంగతి కానీ, నశించిన సంగతి కానీ భూమికి తెలియదు.
అలాగే ఒక సముద్రం ఉందనుకో, మా సముద్రంలో ఎందుకు తెలీదు భూమికంటే చెట్లన్నీ కూడా భూమికి పుట్టలేదు, భూమిలో ఉన్న విత్తనాలకు పుట్టినవి. చెట్లు ఎక్కడ పుట్టినాయి? భూమికి పుట్టినాయా? విత్తనాలకు పుట్టినాయి. ఓకే, ఇది అర్థమైంది. మరి అట్లాంటప్పుడు భూమితో సంబంధం లేదు, అది విత్తుకి చెట్టుకి సంబంధం కానీ భూమికి సంబంధం లేదు. సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఇంకోటి, ఒక సముద్రంలో అనేకమైనటువంటి జలచరాలు పుట్టినాయి, పెరిగినాయి, నశించినాయి, కానీ సముద్రానికి తెలియదు, సముద్రానికి సంబంధం లేదు. ఎందుకు సంబంధం లేదు? ఒక చేప ఇంకో చేపకే పుట్టింది తప్ప సముద్రానికి పుట్టలేదు. ఒక తిమింగలం ఇంకో తిమింగలానికి పుట్టింది తప్ప అది సముద్రానికి పుట్టలేదు. అర్థమైందమ్మా? ఒక జలచరం ఇంకో జలచరానికి పుట్టింది కానీ జలానికి పుట్టలేదు. ఒక ప్రాణికి ఇంకో ప్రాణి పుట్టింది కానీ నీళ్లకు పుట్టలేదు. అర్థమైందా? అందుకే సముద్రంలో ఎన్ని ప్రాణులు పుట్టి పెరిగి నశించినా కానీ సముద్రానికి తెలియనట్లుగా ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ఎన్ని చెట్లు పుట్టి పెరిగి నశించినను కూడా భూమికి తెలియదు. అట్లనే అచల పరిపూర్ణ పరమాఖ్యానికి తెలియకుండానే ఈ సమస్త చరాచర జగత్తు పుట్టి పెరిగి నశించినప్పటికీ కూడా అది ఎరగకుండానే ఉన్నది, దానికి తెలియకుండానే ఉన్నది. తన లోపలే ఇవన్నీ జరుగుతున్నప్పటికీ కూడా సముద్రంలోనే ఇన్ని ప్రాణులు పుట్టి పెరిగి నశించినా సముద్రానికి తెలియనట్లుగా, భూమి మీదనే ఇన్ని చెట్లు పుట్టి పెరిగి నశించినా భూమికి తెలియనట్టుగా, పరిపూర్ణంలో ఇంత బ్రహ్మాండం పుట్టి పెరిగి నశించి ఇన్ని కర్తలు లేదా కర్మలు జన్మలు జరుగుతున్నప్పటికీ కూడా పరిపూర్ణం ఎరగకుండానే పట్టకుండానే. అందుకే మనం బ్రహ్మాండ విచారణ చెప్పుకున్నప్పుడు ఏమంటాం? అచల పరిపూర్ణ పరభాగ్యమునకు తెలియకుండగానే, దానికి సంబంధము లేకుండగానే స్వయముగా తనంత తానుగా ఉద్భవించింది ఎరుక. అది పుట్టింది, మిగతా వాటిని పుట్టించింది. ఈ సంగతి పరిపూర్ణానికి తెలియదు. ఓకే, క్లారిటీ వచ్చిందిగా. ఎవరైనా ఎప్పుడైనా మీకు అడిగితే సృష్టి స్థితిలయాలు పరిపూర్ణం చేస్తుందా అంటే ఏమని చెప్తారు? చేయదు. మరి ఎవరు చేస్తారని చెప్తారు? ఎరుక. ఓకే, ఇది అర్థమైందిగా, ఇది అయిపోయింది కదా.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.